గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు కేకే సర్వేస్ అధినేత కేకే గారు. ఆయన ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు రిలీజ్కు ముందు ఎగ్జిట్ పోల్స్ అంచనాలు రిలీజ్ చేశారు. అంచనాలు రిలీజ్ చేసిన వెంటనే ఏంటి ఇంత తక్కువ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు, ఇంత ఘోర పరాజయం ఉంటుందా, ఈ సర్వే తప్పు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అయితే ఎప్పుడైతే ఫలితాలు రిలీజ్ అవుతున్నాయో, గంట గంటకి ఆ ట్రెండ్స్ వస్తూ ఉన్నాయో, కేకే సర్వే నిజం కాబోతుందని చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం కేకే గారితో మాట్లాడదాం. సో ముందుగా కేకే గారు నమస్తే సార్.
నమస్తే అండి.
మనం అంటే మీ సర్వేకి సంబంధించిన అసలు ఏంటి ప్రొసీజర్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ముందు అసలు కేకే అంటే ఎవరు? ఇప్పుడు మొత్తం కూడా ట్రెండ్ కేకేనే నడుస్తుంది తెలుగు పాలిటిక్స్లో కావచ్చు. సో చాలామంది పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరి కేకే ఇంత కరెక్ట్గా ఇంత ఎగ్జాక్ట్గా ఎలా చెప్పగలిగారని చెప్పి మీ గురించి చర్చలు జరుగుతున్నాయి. సో మీ ప్రాపర్ ఎక్కడ, అసలు మీ ఎడ్యుకేషన్ ఎక్కడ స్టార్ట్ అయ్యింది, డీటెయిల్స్ మన టీవీ ప్రేక్షకుల కోసం.
ఎడ్యుకేషన్ స్టార్ట్ అయిందంటే నెల్లూరులోనే చేశాను మ్యాక్సిమం. నెల్లూరులో పుట్టింది తోటపల్లిగూడూరు అండి.
మీరు పుట్టింది ఎక్కడండి?
తోటపల్లిగూడూరు నెల్లూరు మండలం, తోటపల్లిగూడూరు మండలం, సర్వేపల్లి నియోజకవర్గం, నెల్లూరులోనే పుట్టింది.
నెల్లూరు జిల్లానే. ఓకే
మా ఫోర్ ఫాదర్స్ వచ్చి మా వాళ్ళు కడప నుంచి నెల్లూరుకి వచ్చి సెటిల్ అయ్యారు.
ఓకే.
అదొక బ్యా విచిత్రమైన బ్యాక్గ్రౌండ్. అలాగే మా అమ్మ సైడ్ నా నెల్లూరుకి వచ్చారు.
కడప నుంచి నెల్లూరుకు వచ్చారు.
నెల్లూరుకి పక్క పక్క అంటే నాకు నాలుగు కాంబినేషన్, ఇప్పుడు కడప ఉంది, నెల్లూరు ఉంది.
అంటే విచిత్రం అంటే ఏం జరిగింది?
అలాగే మా అమ్మ వాళ్ళు నర్సాపురం నుంచి ఒంగోలు వచ్చారు. అంటే ఇప్పుడు బంధువులంతా నర్సాపురంలో సైడే ఉంటారు, ఒంగోలులో బంధువులు ఉంటారు. మా తాతగారు కానిస్టేబుల్గా జాయిన్ అవడం వల్ల మా మామయ్య గారు డిఎస్పీగా రిటైర్డ్ అయ్యారు, సాయి ప్రసాద్ గారు అని. సో గుంటూరు డిఎస్పీ గారు చేశారు. అప్పుడు మేము నేను ఒంగోలులో ఉన్నాను కాబట్టి మా నేను పుట్టింది ఆడంతా ఒంగోలులో ఉండేవారు, మా మామయ్య వాళ్ళ ఇంటికి, తాతగారు ఇంటికి. సో ఒంగోలు. ఇప్పుడు ఏంటంటే నాకు నర్సాపురం, ఒంగోలు, నెల్లూరు, కడప ఈ నాలుగు ఓన్ ప్లే ఓన్ ప్లేస్ లాగానే ఫీల్ అవుతుంటారు.
తర్వాత మొత్తం ఎడ్యుకేషన్ మొత్తం ఆంధ్రలోనే జరిగిందా?
అంటే బీటెక్ చెన్నై వెళ్ళాను సార్ మామూలుగా.
బీటెక్ ఓకే, మీ ఇక్కడ దగ్గర చెన్నై.
చెన్నై దగ్గర మనం ఎంసెట్ షార్ట్ టర్మ్ చేస్తే ముప్పై వేలు నలభై వేలు వచ్చింది ఒక ర్యాంకు.
ఓకే
మా నాన్న ఇదేదో బాగుంది, కొంచెం లాంగ్ టర్మ్ చేస్తే మంచి మార్కులు వస్తాయి అనుకుని లాంగ్ టర్మ్ జరిపించారు. అది లక్ష దాటింది.
<laughs>
సో దాంతో ఇక్కడ ఆంధ్రాలో రాదు కాబట్టి ప్రైవేట్ సీట్గా కట్టి అప్పుడు తక్కువ సీట్లతోని మామల్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో మీకు తక్కువ సీట్లకి తక్కువ అమౌంట్కి సీట్లు అని పేపర్లు యాడ్ చూస్తే అప్పుడు ట్వంటీ త్రీ థౌజండ్ ఎంత per year, two thousand one to two thousand five అలా అడిగాము.
ఓకే.
టూ థౌజండ్ ఫైవ్లో బీటెక్ టూ థౌజండ్ ఫైవ్లో కంప్లీట్ అవ్వాల్సింది, మనం బాగా కష్టపడి చదివేసరికి టూ థౌజండ్ సిక్స్లో అయింది.
సో చెన్నైలో బీటెక్ కంప్లీట్ చేశారు. <laughs> వన్ ఇయర్ బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత షార్ప్గా ఏం స్టార్ట్ చేశారు?
బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత అంటే చాలా ఉన్నాయని చెప్పి ఒక రెస్టారెంట్ పెట్టాలని ట్రై చేశాను, అది ఫెయిల్ అయింది.
ఓకే.
ఒక దగ్గర సర్వ్ నెల్లూరులోనే పెట్టాలని ఒంగోలులో నేను ఒక సర్వర్గా జాయిన్ అయ్యాను ఒక దగ్గర.
ఎక్కడ? నెల్లూరులోనేనా?
అక్కడ ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉన్నాను. దాని తర్వాత వర్కౌట్ కాలేదు, ఎందుకంటే తర్వాత మా నాన్నలు అంత రెస్టారెంట్కి అంత అమౌంట్ ఏంటి అని చెప్పి వద్దన్నారు, అది ఒకటి డిలే అయింది. తర్వాత ఇప్పుడు స్విగ్గీ అలా ఉన్నాయి కదా, అలాగా ఒక మనం ఫోన్ చేస్తే వాళ్ళకి సరుకులు గిరుకులు డెలివరీ చేసే ఒక యాప్ లాంటివి తయారు చేసో లేకపోతే అప్పుడు ఉన్నటువంటి లిస్ట్ రాసుకొని చేద్దాం అనుకున్నాం. ఫస్ట్ సర్వే అదే చేసింది. ఒక అపార్ట్మెంట్కి వెళ్ళి ఇట్లా పెడదాం అనుకుంటున్న కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుందంటే బ్రహ్మాండంగా పెట్టండి బాబు, ఎందుకు వర్కౌట్ అవ్వదు, ప్రతిసారి మాకు ఏమైనా కావాలంటే మా కొడుకునో మా ఆయన్నో రిక్వెస్ట్ చేయాల్సి వస్తుంది. ఫోన్ చేస్తే మనం ఒక మన ఇంట్లోనే పెట్టుకొని ఉంటాం, సరుకులని వాళ్ళు డెలివరీ చేస్తాం అన్నమాట. అది కాన్సెప్ట్.
ఏమేమి సరుకులు మీరు అనుకున్న కాన్సెప్ట్?
మామూలుగా పప్పు పప్పు దినుసులు అన్ని అన్ని కార్యక్రమాలు దానికోసం అంటే బల్క్గా మనం పెద్ద కిరాణా కొట్టుల్లోనూ అక్కడ తెచ్చేసి పెట్టి ఆ కాన్సెప్ట్ చిన్నదిగా దాన్ని వ్యాప్ వ్యాపిద్దాం వ్యాప్ ఇది టూ థౌజండ్ ఎయిట్ సెవెన్ ఆ ప్రాంతం.
కిచెన్లో ఉన్న ఐటమ్స్. ఓకే, ఏ సంవత్సరంలో ఇది?
అది వర్కౌట్ కాలేదు. తర్వాత కంప్లీట్గా వరికోత మిషన్స్ అని పెట్టాము ఆ కాన్సెప్ట్, అది కూడా ఫెయిల్ అయింది.
ఓకే,
అంటే ఇవన్నీ ఏంటంటే నాకు లెసన్స్ నేర్పిస్తూ ఉంటాయి. ఫెయిల్ అంటే కంటే కూడా ఒక మంచి లెసన్ ఇచ్చింది, ఆ సక్సెస్ తపన ఉంటుంది.
సో ఏదో ఏదో ఒక దాంట్లో మనం సక్సెస్ కావాలన్న తపన.
తర్వాత మళ్ళీ యోగా సెంటర్ పెడదామని అనుకున్నాం. అంటే యోగా సెంటర్ అంటే యోగా నేర్చుకున్నాం, తర్వాత అది ఒకటి ఫెయిల్ అయింది.
అంటే యోగా సెంటర్ అంటే యోగా గురువుని పెట్టి అందరికి నేర్పిద్దామని
అంటే కదా నేను రిషికేష్, హరిద్వారు, తర్వాత డిప్లొమా చేసిన యోగాలో నేను చేసింది.
మీరు చేశారా?
తర్వాత నేనే గురువుగా, నేనే అంటే నేను మాస్టర్గా యోగా సెంటర్ ఒకటి చేసాం. దాంతోపాటు పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ చెప్పేవాడిని నేను. యోగా సెంటర్తో పాటు ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ని ఒక నాలుగు స్కూల్స్ ఎంచుకున్నాను హైదరాబాద్లో, సారీ నెల్లూరులో ఎంచుకొని వాళ్ళకి ఏంటంటే ఫ్రీగానే క్లాస్, అంటే స్టేజ్ ఫియర్ ఎలా బాగొట్టుకోవాలి, మ్యాథ్స్ని ఎలా స్టడీ చేయాలి, వాళ్ళకున్న భయాల్ని, అంటే వన్ టు వన్ గవర్నమెంట్ స్కూల్కి వచ్చి మీరు ఇబ్బందులు ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, ఎందువల్ల చదవలేకపోతున్నామని ఎవరు అడగరు కదా. ఇప్పుడు ఒక్కొక్కరికి మా ఇంట్లో చిన్న టీవీ ఉందంటే ఒకే రూమ్ ఉంది, మా నాన్న రాగానే టీవీ పెట్టుకుని ఓ అని తింటాడు, నాకు ఒక తలనొప్పిలాగా వచ్చేస్తూ ఉంటే చదువుకుంటా ఉంటే నాకు ఒక అమ్మాయి వన్ టు వన్ అనమాట. అప్పుడు ఇంకొకరు ఇంకొక సమస్య, లేకపోతే నాకు అబ్బాయిని అంటే మర్చిపోలేకపోతున్నాను, తన మీద తనే గుర్తొస్తున్నాడు అనేది ఒక సమస్య. ఇట్లా చాలా ఫ్యాక్టర్స్ ఒక్కొక్కరు ఒకరు పర్సనల్గా ఉన్నప్పుడు షే ఓపెన్ అప్ ఓపెన్ అప్ అవుతారు.
ఓకే.
సో దానికి ఫస్ట్ సొల్యూషన్ ఏంటంటే ఓపెన్ అప్ అవడమే సొల్యూషన్. ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఎవరితో చెప్పుకొని మన ఇండివిజువల్గా చెప్పుకొని ఎందుకమ్మా ఏంటి కాన్సన్ట్రేషన్ ఏంటి, ఎందుకు చదువుకోలేకపోతున్నావు అంటే అలాంటి వన్ టు వన్ సెషన్స్, దానికి మనం ఇచ్చే సజెషన్స్, మోటివేషన్స్ ఇవ్వడం. ఇలాగ వాళ్ళకి ఏంటంటే టెన్త్ క్లాస్ ఒక నాలుగు స్కూల్స్ నేను అడాప్ట్ లాగా చేసుకున్నాను అనమాట.
ఓకే,
చేసుకుని వాటి మీద వర్క్ చేస్తే వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చాయి టెన్త్ క్లాస్ వరకు. అలాగే డిగ్రీ స్టూడెంట్స్కి వాళ్ళకి motivation class, personality development ఓన్లీ స్టూడెంట్స్కి చెప్పేవాడిని.
only స్టూడెంట్స్కే? ఓకే
దాని తర్వాత ఇంకా డిలే అయిపోతుంది, యోగా సెంటర్ కూడా వర్కౌట్ కావట్లేదు అని అప్పుడు నేను ఇది కంప్లీట్గా శివశక్తి దత్త గారి దగ్గర ఒక టూ త్రీ ఇయర్స్ చేశాను మూవీ ఫీల్డ్ ఇది ఒకటి.
ఓకే
అంటే ఈ సీక్వెన్స్ అటు ఇటుగా చెప్తున్నాను, ఓవరాల్గా అయితే ఈ ప్యాటర్న్స్ ప్యాటర్న్స్ ఇవి దాని ముందే జరిగి చెప్తున్నాను.
<laughs> ఓకే ఓకే దీనికి ముందు ఏం జరిగిందనే చెప్తున్నారు. ఓకే,
తర్వాత ఎయిట్ ఇయర్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా రావడం జరిగింది. ఎయిట్ ఇయర్స్ సాఫ్ట్వేర్ చేసిన తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేశాను.
ఎయిట్ ఇయర్స్ ఎక్కడ సార్?
థామ్సన్ రాయిటర్స్ అనే ఒక కంపెనీ ఉంది, Value Labs, Nest Technologies, S L, హైదరాబాద్లో కంప్లీట్గా.
హైదరాబాదా?
సో దాని తర్వాత కంప్లీట్గా ఇక్కడ ఇటు సాఫ్ట్వేర్ సర్వీస్ మూడు జరిగింది.
ఎనిమిది సంవత్సరాలు మీరు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉన్న తర్వాత అసలు ఇటు పొలిటికల్ సర్వీస్ వైపు రావాలి అని చెప్పి ఆలోచన, అసలు థాట్ ఎట్లా వచ్చింది? దానికి బీజం ఎక్కడ పడింది?
ఇవన్నీ నేను చెప్పిన నా ఫీల్డ్స్ కూడా ఉన్నాయి కదా, అన్ని ఫీల్డ్స్కి ఒకే ఒక బేస్, అంటే అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్ అనుకుంటాం. నా బేసిక్ స్ట్రక్చర్ ఏంటంటే ఏదైనా రిఫార్మ్స్ మా నెల్లూరులో తీసుకురావాలి, చేంజెస్ తీసుకురావాలి అంటే నేను ప్యారల్గా ఏదైనా బిజినెస్ అంటే రిఫార్మ్స్ అంటే మంచి గవర్నమెంట్ స్కూల్స్ ఏమైనా మార్చడం, లేదా హాస్పిటల్స్ ఏమైనా ఇబ్బందులు ఉంటే చూడడం, లేకపోతే ఏదైనా ఎనీ ఎనీ చేంజెస్ ఏదైనా ఊర్లలో ఏమైనా కంపెనీ పెట్టాలనుకుంటే వాళ్ళకి ఏదైనా చేసి పెట్టడం. ఇది నేను చేయాలి అంటే ఏదైనా పెద్ద ఇబ్బందులు ఉంటే వాళ్ళకి క్లియర్ చేయాలంటే ముందు నేను నా ఇబ్బందులు ఉండకూడదు కదా, అందుకని సైడ్లో యోగా సెంటర్ జరుగుతుంటే ఇది చేసుకోవచ్చు కదా, లేదా టిఫిన్ షాప్ రెస్టారెంట్ ఇది చేసుకోవచ్చు కదా అని ఒక థాట్ ఎక్కడో ప్యారలల్ లైన్ అనుకుంటే ఇవన్నీ. లేదా మూవీస్ మూవీ అయితే మనకు ఒక డైరెక్టర్ అయిన తర్వాత మనకు ఫేమ్ వస్తుంది కాబట్టి మనం ఏదైనా చెప్తే పనులు అవుతాయేమో.
ఓకే ఓకే
ఇవన్నిటికి మూలం ఈ లైనే ఫీల్డ్ వర్క్లోనే ఉండాలని. చివరికి ఇన్ని చేసి మళ్ళీ ఫీల్డ్కే వచ్చాను, డైరెక్ట్ ఫీల్డ్కి. ఇది కాదు అని చెప్పి డైరెక్ట్ ఫీల్డ్ దిగాం, అది తేడా అంతే.
సర్వీస్ ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేశారు సార్ సర్వే?
మీది ఎక్కడ వాళ్ళ సొంతది ఊరు?
మాది గుంటూరు.
గుంటూరు చెప్పారు కదా, రేపల్లి చెప్పి.
గుంటూరు రేపల్లె. ఎట్లా సార్, ఎట్లా స్టార్ట్ చేశారు ఈ సర్వీస్?
సర్వీస్ ఇనిషియల్గా రిజైన్ చేసి వస్తా అన్నప్పుడు ఒక ఎప్పుడు మీకు మీకైనా కానీ ఎవరికైనా కానీ మనం ఒక లైన్ తీసుకోవాలి, ఒక డిసిషన్ తీసుకోవాలన్నప్పుడు లైఫ్ ఒక బ్రహ్మాండమైన ఆపర్చునిటీ ఇస్తుంది. నేను నమ్మేది ఆ ఆపర్చునిటీని అలాగే తీసుకుంటే ఆ లైన్లో అక్కడే ఉంటాం, పెద్ద ఎదుగుదల ఉండదు. కానీ ఇంకో లైన్ ఉంటుంది, దాంట్లో కొంచెం ఇనిషియల్గా కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉండొచ్చు. బట్ మోస్ట్లీ అదే లైన్ నమ్ముకొని ఉంటే డెస్టినేషన్ క్లియర్గా ఉంటే మీకు అది రీచ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ ఈ ఫిలాసఫీకి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే నేను సర్వే ఇది సాఫ్ట్వేర్ నుంచి రిజైన్ చేసి బయటకు వద్దాం అనుకున్నప్పుడు మా మేనేజర్ గారు పిలిచి, కేకే మీకు యూఎస్ ఆపర్చునిటీ ఇస్తాను, ప్లస్ ప్రాజెక్ట్ ఉంటుంది, మీకు ఆటోమేషన్ బాగా చేస్తారు కదా, మీరు బాగా చేసుకోండి, వెంటనే వెళ్ళిపోండి, అక్కడ రిక్వైర్మెంట్ ఉంది అది ఇది అన్నది. దన్నని ఉంటుంది. ఇప్పుడు మనం ఏదో మనకి ఇంకా ఈ సర్వీసే స్టార్ట్ చేయలే అసలు, ఎవరిని ఏ అవును డిజైన్ చేసినందుకు ఏ ఎమ్మెల్యేని కలవాలో తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు.
కానీ మైండ్లో ఆలోచన ఉంది.
ఆయన ఏమో ఆపర్చునిటీ ఇచ్చారు. సరే మండే చెప్తాను సార్, ఫ్రైడే నైట్ చెప్పారు ఆయన. వెళ్ళి మండే వెళ్ళి సార్ సాటర్డే అంతా ఆలోచించాను, మీరు చెప్పిందే కరెక్ట్ అనిపించింది, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాదు కదా ఆపర్చునిటీ అన్నాను. Very good very good decision అంటే అన్నమాట. మళ్ళీ సండే ఆలోచించిన తర్వాత ఎందుకులే అనిపించింది సార్, మళ్ళీ ఒకసారి పోతే మళ్ళీ బాగాలేమనిపించింది అని ఈ విధంగా డిసిషన్ తీసుకున్నాను.
<laughs> మళ్ళీ
అంటే ఓకే క్యారీ ఆన్, ఇంకా ఆల్ the best అన్నారు. తర్వాత లాస్ట్ టైం మన two thousand nineteen survey success అన్నప్పుడు ఆయనే ఫోన్ చేసి ఇట్లా ఒక దగ్గర ఉన్నాను, మనకు నా ఫ్రెండ్ సర్కిల్స్ అంతా మాట్లాడు అని చెప్పి ఆయనే గర్వంగా ఫీల్ అయ్యారు.
అయితే ఇప్పుడు మీరు డెసిషన్ తీసేసుకున్నారు. సో యూఎస్ పోలేదు, ఇటు సర్వీస్ వైపు వచ్చేసారు.
ఎక్కడ చేసుకున్నా ఇంక one by one one by చేసుకుంటా.
మీరు అన్నారు కదా అసలు ఎవరిని కలవాలి, ఏమైనా కలవాలి, అసలు వర్క్ ఫస్ట్ ఎలా స్టార్ట్ చేయాలనేది డౌట్ ఉంది కదా, అప్పుడు ఎట్లా చేశారు?
అంటే ఫస్ట్ నాకు గుర్తున్నంత వరకు ఫస్ట్ ఫీల్డ్ వర్క్, అంతకుముందు వెరిఫికేషన్ కొన్ని కొన్ని ఎమ్మెల్యేలు కలవడం జరిగింది. కానీ రిజైన్ చేసి ఫస్ట్ వెళ్ళినప్పుడు కైకలూరు మన ఆయన్ని ఇప్పుడు కామినేని కలిసాం ఫస్ట్ నాకు గుర్తున్నంత వరకు, దాని ముందు ఎవరిని కలిసాం. తర్వాత బోండా ఉమ్మ గారిని కలిసాం ఒకసారి.
తర్వాత కొడాలి నాన్నగారిని కలిసాము. తర్వాత అట్లా ఇనిషియల్గా కొంచెం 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 one by one one by చేసుకుంటూ ఇదంతా టూ థౌజండ్ ఎయిటీనే.
అది ఏ సంవత్సరం? ఎయిటీన్ పద్దెనిమిది. ఓకే.
తర్వాత అటు నుంచి గోదావరి మన నైన్టీనే.
మీ మీరు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చింది ఫస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ కోసమేనా?
తర్వాత అంటే వీళ్ళకి చిన్న చిన్న సర్వీస్ చేసి పెడుతూ ఉండడానికి ట్రై చేసాం. వీళ్ళు కొన్ని వచ్చిండొచ్చు, కొన్ని కాకపోవచ్చు. ఇప్పుడు బొండా ఉమ కానీ అప్పుడు కుదరలేదు అనమాట, మళ్ళీ టక్కన వెళ్ళిపోయాం. ఆయన ఏదో వర్క్లో ఉన్నారు, నేను డిలే అయిపోతుంది వెళ్ళిపోయాం. సో ఇనిషియల్గా అట్లా ఇవి కృష్ణా జిల్లా అయితే మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి అక్కడ కృష్ణా జిల్లా స్టార్ట్ చేసాం. ఆ తర్వాత one by one one by one ఆర్డర్లు రావడం మొదలుపెట్టి ఇంకా ఫుల్ ప్రెజర్గా వెళ్ళిపోయాం.
సో నైన్టీన్లో మీ అంతా ఓన్గా మీరు స్టార్ట్ చేశారా, లేకపోతే ఏదైనా పార్టీతో కొంచెం టైప్ అవటం కానీ అట్లా?
పార్టీతో ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు. వైసీపీకైనా టీడీపీ కానీ జనసేన ఎమ్మెల్యేకి చేయడమే కానీ పార్టీతో ఎప్పుడు టైప్ లేదు.
పార్టీతో ఎప్పుడు లేదు. సో రెండు వేల పంతొమ్మిదిలో మీరు చేశారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి చేశారు, స్టేట్ వైడ్
నేను తిరగని మండలం లేదు. నేను స్టేట్ వైడ్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మండలాలు ఉన్న ప్లేస్లన్నీ, అయ్యో ఇంక్లూడింగ్ రంపచోడవరం, అరకు, పాడేరు, ఈ ఏజెన్సీలు కూడా నేను తిరగని మండలం లేదు.
మొత్తం ఏజెన్సీలో కూడా వెళ్ళిపోయారు.
దాన్ని బట్టి ఊహించుకున్నాను, తిరగని మండలం లేదు.
ఓకే
మీకు తిరగలేదా లేదా అని చెప్పి దానికి అబద్ధం కూడా లేదు. ఇప్పుడు నా దగ్గర మ్యాప్స్ ఓపెన్ చేస్తే ఆ ఇయర్ పెడితే మొత్తం ఇట్లా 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 మొత్తం తిరుగుంటుంది.
ఓకే. ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో వైసీపీకి మీరు one forty to one fifty వరకు ఇచ్చినట్టున్నారు కదా
అవును, అప్పుడు అప్పుడు రేంజ్లు పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు ఫస్ట్ టైం మొన్న సింగిల్ నెంబర్, ఇప్పుడే మొన్నే ఫస్ట్ టైం మనకు బుద్ధి వచ్చి మనకేదో వచ్చి సింగిల్ నెంబర్ వెళ్దామని వచ్చింది.
రేంజ్లో, అంటే సింగిల్ నెంబర్ ఇవ్వాలి అప్పుడు.
అది లక్కీ, అన్నిటి రకంగా మనకు అడ్వాంటేజ్ అయింది.
ఇటు సైడ్ ఏమైనా చేశారా తెలంగాణ వైపు కానీ మిగతా?
తెలంగాణ ఎవరికైనా పర్సనల్గా చెప్పడం లేకపోతే వాళ్ళు సజెషన్స్ ఇవ్వడమే కానీ ఓవరాల్గా ఇలా పబ్లిక్గా చేయలేదు.
ఓకే.
పబ్లిక్గా చేయాలంటే అన్ని నియోజకవర్గాలు చేస్తే కానీ చెప్పలేను. మేము మా కంపెనీ ఓవరాల్గా చేసింది కాన్ఫిడెన్స్ ఉంటే కానీ పబ్లిక్గా రాం. ఒకసారి పబ్లిక్గా వచ్చామంటే దానికి మామూలుగా ఉండదు.
అవును అవును. కేకే గారు, ఈ సర్వే ప్రొసీజర్కి సంబంధించి షార్ట్ అండ్ స్వీట్గా ఏం చెప్తారు? ఇంతకుముందు ఇంటర్వ్యూలో మీరు చెప్పారు నాలుగు లేయర్స్ ఉంటాయి, ఆ లేయర్స్ని బట్టి మేము డీటెయిల్స్ సేకరిస్తామని చెప్పారు.
ఇది యూనిక్గా అంటే ఆ డీటెయిల్స్ గురించి అన్ని వీడియోలు చెప్పాను కాబట్టి మ్యాక్సిమం చూసే ఆడియన్స్ అందరికీ ఐడియా ఉంటుంది. బట్ ఇది మేము ఓన్గా డిజైన్ చేసుకున్న కాన్సెప్ట్. ఇప్పుడు అవుట్సోర్సింగ్ అనే ఎక్స్ట్రా లేయర్ కూడా యాడ్ చేసాం. ఎందుకంటే మేము ప్రైజింగ్ కూడా మిగతా సర్వే కంపెనీ కంటే ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎక్కువే ఉంటుంది కంపేర్ టు. బట్ క్వాలిటీ ఉండాలి కాబట్టి వాళ్ళు ఇచ్చే దాన్ని కంప్లీట్గా అవుట్సోర్సింగ్కే ఉపయోగిస్తుంటాం.
ఓకే.
ఇది మోరల్గా అంటే ఈ డిజైన్ అంతా మేము ఓన్గా వెళ్తూ వెళ్తూ ప్రయాణంలో ఈ ప్యాటర్న్ చేసుకున్నాం. ఇనిషియల్గా స్టార్ట్ చేసుకున్నాం, ఆ ఎక్స్ట్రా లేయర్ లేదు, మిగతా అంతా ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో ఇది ఉందా
అప్పుడు స్లీపర్ సెల్స్ అంటే ఫిక్స్డ్గా ఉండేవాళ్ళు కాదు. మేము వెతుక్కుంటూ మళ్ళీ వెతుక్కుంటూ మళ్ళీ అదే కిరాణా కొట్టు దగ్గర అన్నా ఏమున్నా ఎలా ఉంది.
స్లీపర్ సెల్స్ ప్రతి నియోజకవర్గంలో ఎంతమంది ఉండేవాళ్ళు మామూలుగా?
అప్పుడు అప్పుడు స్లీపర్ సెల్స్ కాన్సెప్ట్ అప్పుడు ఏర్పడింది. అప్పుడు ఏంటంటే నైన్టీన్ అంటే అప్పుడు ఏర్పడి అప్పుడు ట్రావెలింగ్లో మనకు బాగా ఒక మీరు చెప్తే వాళ్ళు జాబ్స్ విచిత్ర, ఒక ఒక వెల్డింగ్ షాప్ అతను, ఒక కిరాణా కొట్టు అతను ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆయన డాక్టర్, అట్లా రకరకాల పర్సన్స్.
ఎప్పుడు నైన్టీన్లో అంటారా?
వాళ్ళు ఏమి స్లీపర్ సెల్స్ అంటే వాళ్ళు వాళ్ళు మనకే వర్క్ చేయరు, వాళ్ళు ప్రొఫెషనల్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
నేను స్లీపర్స్ ఎందుకు అంటే వాళ్ళు మన మనకు చెప్తున్నాం డేటా కేకే నేను టచ్లో ఉన్నానని అది అది మటుకు లీక్ చేయరు.
ఓకే.
ఉమ్, ఎందుకంటే
అంటే మీరు వాళ్ళు మాట్లాడతారా ఈ సమాచారం మాకు ఇవ్వండి అని చెప్పేసి మీరు అనుంటారు కదా,
అదే పర్సనల్ కలుస్తుంటాం, వాళ్ళ ర్యాపో ఉంటుంది.
ఏంటి అట్లా చెప్పినందుకు వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇవ్వాలా?
ఆబ్వియస్గా అంటే కొంతమందికి డబ్బులు ఇస్తాను, కొంతమంది డబ్బులు డబ్బులు ఇచ్చే స్థాయిలో వాళ్ళు మనం ఉండం. ఆబ్వియస్గా వాళ్ళకు ఉన్న వంద ఎకరాల పొలాలు ప్రొఫెషన్స్లో ఉండి ఉండొచ్చు వాళ్ళు, బట్ వాళ్ళు గ్యాదర్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ప్యాషన్ అనమాట సబ్జెక్ట్ మీద.
పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్లో కూడా ఉండొచ్చు. <laughs> ఓకే. అంటే కొంతమంది విసుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఏంటయ్యా నీ గోల మేము చెప్పమా అట్లా?
అలా ఉండదు. అలా అలా ఆహా, ఆ కాన్సెప్ట్ వాళ్ళు ఆ- ఈ లేయర్లోకి రారు కదా.
ఓకే. అంటే ఈ పల పలానా పర్సన్ని తీసుకుందాం అనుకుని వాళ్ళతో మాట్లాడినప్పుడు రిజెక్ట్ చేసిన వాళ్ళు ఉంటారా?
మనకి ర్యాపో అంటే ఆహా, అసలు తీ- అలా వస్తారు, మనం అడిగినప్పుడు చెప్తారన్నప్పుడు ఈ రిజ- వస్తారు వాళ్ళు సర్కిల్లోకి. మిమ్మల్ని మేము స్లీపర్ సెల్గా పెట్టుకోబోతున్నాం, మీకు ఒక అంగీకారమా అని అట్లా ఉండదు కదా.
<laughs>
ఆ, మళ్ళీ మనం రెండు మూడు సార్లు కలిసాం కలిసాం కలిసిన తర్వాత మా పరిచయం అయ్యి, మళ్ళీ నేను కెమెరా కొనుక్కోవాలనుకుంటున్నాను, మీరు ఏమైనా సజెషన్ ఇస్తారా అనే వాళ్ళని అడుగుతాం.
చాలామందితో మీరు మాట్లాడాలి అంటే వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి కాబట్టి సో చాలామంది ఉంటారు.
మాట్లాడుతూనే మాట్లాడుతూనే ఉంటాను నేను, కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉంటాను. ఆ, మామూలుగా అయితే అమ్- అంటే ఆబ్వియస్లీ సోర్స్ నాకు ఇన్ఫర్మేషనే కాబట్టి, ఆ ర్యాపోనే కాబట్టి అది కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉంటాను.
ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం ఎప్పటి నుంచి ఈ వర్క్ స్టార్ట్ చేశారు?
ఉమ్.
ఎప్పటి నుంచి సమాచారం సేకరించడం చేశారు?
అంటే కంటి లాస్ట్ టైం విగరస్గా హిట్ అయ్యాం కాబట్టి ఆబ్వియస్గా మనకు వెళ్ళి వెళ్ళంగానే మనం అడగకపోయినా కానీ ఆ, అదే ఇన్ఫర్మేషన్ చెప్తుంటారు. సార్ మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే సార్, సార్ ఇది మనం ఏం అసలు నేను మామూలుగా సంబంధం లేదురా బాబు, ఇక్కడ ఏదో పెళ్ళి ఉండి పర్సనల్గా వచ్చామని కూర్చున్నా కానీ ఇంక కూర్చొని సార్ మా దగ్గర ఎట్లా ఉందంటే అది సార్ ఇది చెప్ చెప్తూనే ఉంటారు సోర్స్.
<laughs>
మన దగ్గర ఆల్రెడీ డేటాబేస్ చిప్ ఫిల్ అయిపోయింది, సంబంధం లేదు అని అంటే అదొకటి. అది అప్పుడు కంటిన్యూస్గా ఉన్నట్టే ఫీల్డ్. బట్ టెక్నికల్గా మనం ఇంకా సర్వే స్టార్ట్ చేద్దాము, ఇంకా ఇంకా స్టార్ట్ చేద్దాము అనుకున్నది అంటే సిస్టమ్ మీద పెట్టింది త్రీ మంత్స్,
త్రీ మంత్స్ అంటే లాస్ట్ త్రీ మంత్స్. ఇప్పుడు అభ్యర్థుల ప్రకటన కూడా ఎంతో కొంత అంటే అభ్యర్థులు పెట్టిన తర్వాత అప్పుడు ఏమైనా మారే అవకాశం ఉంది కదా, అప్పుడు మళ్ళీ పర్టికులర్గా
last three months election అప్పుడు కాలే, అప్పటికి ఇంకా ఉమ్. మళ్ళీ చేస్తాం. అభ్య- అభ్యర్థులు పె- పుట్ట పెట్టక ముందు ఒకటి చేస్తాం. అభ్యర్థులు పెట్టినా కానీ ఈ నియోజకవర్గంలో కొన్ని ఏం తేడా ఉండవు, అంత తోపులు తురుములు ఎవరు ఉండరు, వస్తే ఎక్సెప్షన్ కేసు. కానీ ఒకటి కొన్ని నియోజకవర్గాలు ఏ అభ్యర్థి అయినా కానీ ఇక్కడ ఈ పార్టీ గెలిచేస్తుంది అనే నియోజకవర్గాలు ఉంటాయి.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎమ్మెల్యేల కోసం పర్సనల్గా వర్క్ చేస్తుంటారు, వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ పరిస్థితి ఏంటని తెలుసుకునేందుకు వాళ్ళ కోసం పనిచేస్తుంటారు.
ఉమ్. ఉమ్. అవును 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 అవును
సో వాళ్ళు ఆబ్వియస్లీ కొంత అమౌంట్ కూడా మీకు ఇస్తుండొచ్చు.
ఆబ్వియస్లీ
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చేశారు, కేవలం మీ ఇంట్రెస్ట్ మీదే చేశారు అది?
ఇప్పుడు కూడా పోయినసారి అంతే, ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు కూడా మేము ముప్పై నుంచి నలభై మందే వ్యక్తిగతంగా చేసింది. మిగతా అన్ని హై లెవెల్ అన్నమాట. అంటే ఈ నియోజకవర్గం ఎవరు గెలుస్తారు, ఈ నియోజకవర్గం మార్జిన్లు ఎంత, ఓవరాల్గా అడిగేవాళ్ళు, ఈ క్వశ్చన్స్ మీదే ఉంటుంది. విలేజ్ వారీ చేసింది తక్కువే, ముప్పై నుంచి నలభై మాత్రమే.
ఇప్పుడు స్టేట్ వైడ్ చేసినప్పుడు ట్రావెలింగ్ కావచ్చు, మీరు అక్కడ ప్రతి చోటకి వెళ్ళాలి, తిరగాలి, ఇదంతా మీ ఖర్చేనా?
ఆబ్వియస్లీ కదా, సేల్స్ చేస్తాం కదా, వేరే నియోజకవర్గాలు హై లెవెల్లో కూడా సేల్స్ చేస్తాం కదా. ఆ రిపోర్ట్ కూడా ఇప్పుడు తక్కువలో అమౌంట్ ఉంటుంది. జస్ట్ వాళ్ళకి ఏంటంటే మాకు మండల వారీ విలేజ్ వారీ అవసరం లేదు, ఈ నియోజకవర్గం ఎవరు గెలుస్తారు, ఈ నియోజకవర్గంలో మార్జిన్ ఎంత, ఇంతే వాళ్ళ క్వశ్చన్.
ఓకే,
దానికి మనకు తక్కువ ఖర్చు అవుద్ది.
దానికి తక్కువ ఖర్చు అవుతుంది.
ఉమ్.
దాంట్లో అంటే మినిమం చెప్తాం కాబట్టి అంటే ముప్పై వేలు నలభై వేలు మార్జిన్ ఉందనుకోండి, మనం ఇరవై వేలే చెప్తాం సేఫ్ జోన్గా మార్జిన్.
ఇప్పుడు స్టేట్ వైజ్ తిరిగినప్పుడు మీకు ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది కదా, నేను అదే అడుగుతున్నాను.
అంటే ఇప్పుడు నియోజకవర్గ ఎమ్మెల్యే దగ్గర మనం డబ్బులు తీసుకుంటామా? డబ్బులు తీసుకుని మనం ఖర్చు పెడతాం. ఖర్చు పెట్టిన హండ్రెడ్ పర్సెంట్ దానికి ఖర్చు పెట్టాం కదా, మన దాంట్లో లాభంగా ఉంటుంది కదా.
ఓకే,
ఒక పది రూపాయలు అనుకుందాం అనుకోండి, పది రూపాయలు మనకు ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు ఖర్చు అవుద్ది. ఇంకా రెండు రూపాయలు ఆబ్వియస్గా ఇంకా టీం రన్నింగ్ కోసం, మామూలుగా ఉండేదానికోసం, స్టేస్ కోసం, హోటల్స్ కోసం, ఛార్జీల కోసం, డ్రైవర్ల కోసం, డీజిల్ కోసం, అకామిడేషన్ కోసం ఆబ్వియస్గా దీన్ని ఖర్చు పెడతా ఉంటాం ఎంతో కొంత.
ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తిరిగారు, సో ఎంత లాభం వచ్చిందంటారు?
<laughs> అది చూసి చెప్తాం.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యే కోసం పనిచేస్తారు కదా, ఒక ఎమ్మెల్యే దగ్గర ఎంత తీసుకుంటారు?
అంటే ఓపెన్గా చెప్పాలంటే ఒక హై లెవెల్ రిపోర్ట్కి తయారు చేయాలంటే మినిమం విలేజ్ వారి రిపోర్టు ఆరు నుంచి ఆరు లక్షల నుంచి ఏడు లక్షల దాకా ఖర్చు అవుతుంది. విలేజ్ వారి చేయాలంటే ఖర్చు చెప్తున్నాను. అంటే మాకు దాంట్లో అంటే వాళ్ళకున్న రిలేషన్ బట్టి అంతే అమౌంట్తో చేసినవి ఉంటాయి, ఒక లక్ష రూపాయలు ఎక్స్ట్రా చేసినవి ఉంటాయి, ఇంకో లక్ష రూపాయలు ఎక్స్ట్రా చేసినవి ఉంటాయి. సో ఆ రిపోర్ట్ అని చెప్పి మొత్తం మిగిలిపోదు అట్లని చెప్పి అసలు మిగలకుండా ఉండదని నేను అన్నాను. బట్ ఆ మిగిలిన అమౌంట్ని మళ్ళీ ఇప్పుడు వేరే వేరే నియోజకవర్గం కూడా శాంపుల్స్ తీయాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ ఆ రూమ్ ఒక దగ్గర స్టే చేస్తున్నారు మన వాళ్ళు, ఆ చుట్టుపక్కల కూడా వెళ్ళేసి అదే నియోజకవర్గం కూడా తీసుకురండి కొంచెం శాంపిల్స్ అని పంపిస్తూ ఉంటాం. అంటే వేరే దాని మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం.
ఓకే,
దాంట్లో విలేజ్ వారి అవసరం లేదు, ఎవరు ఆర్డర్ ఇవ్వలే కదా. జస్ట్ హై లెవెల్గా ఎలా ఉంది, ఏ ఏ క్యాస్ట్ ఓట్ బ్యాంకింగ్ ఎలా ఉంది, లేకపోతే ఏ సమీకరణలు ఎలా మారుతున్నాయి, ఇలా అబ్జర్వేషన్ సరిపోతుంది.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది ఎమ్మెల్యేలకు పనిచేశారు మీరు?
మనం రఫ్గా ఒక ముప్పై మంది పనిచేస్తుంటాం, Thirty members all parties కలిపి.
Thirty members. So all parties.
అంటే ఇండివిజువల్ విలేజ్ వారి అడిగినప్పుడు నేను సహజంగా డౌట్ వచ్చిన ముప్పై మంది చేసిన నూట డెబ్బై ఐదు చెప్తాడు కాదు, విలేజ్ వారి వాళ్ళు విలేజ్ వారి రిపోర్ట్ అంటే ఎమ్మెల్యేకే చేయాల్సి కావాల్సి వస్తుంది.
Okay,
మిగతా మామూలు వాడికి విలేజ్ వారి రిపోర్ట్ ఏం చేసుకుంటారు?
ముప్పై మందికి చేశారు.
ముప్పై ముప్పై ఐదు మందికి చేసుకుంటారు.
ఇప్పుడు మీరు సర్వేలన్నీ చేశారు కదా కేకే గారు, పొలిటికల్గా ఏమన్నా రావాలన్న ఆలోచన ఏమన్నా ఉందా?
అంటే రీఫార్మ్స్కి మీరు చేయాలనుకున్నా, లేకపోతే ఇంకో పార్టీ ద్వారా చేయాలనుకున్నా, ఇంకా లేకపోతే ఏదైనా గ్రూప్గా చేయాలనుకున్నా వాళ్ళ వైపు సహకరించాలన్నది. కానీ నేనే లీడర్ అయిపోయి, నేనే సీఎం అయిపోయి, నేనే ఎమ్మెల్యే అయిపోయి అట్లాంటివి నాకు లేవు అసలు ఓవరాల్గా.
ఓకే, అంటే ఇప్పుడు ఆంధ్ర పీకే అంటున్నారు మిమ్మల్ని, కేకే ఆంధ్ర పీకే అంటున్నారు, ఏమంటారు మీరు?
వాళ్ళు అనుకుంటున్నారు, నేనేమంటాను, వాళ్ళ వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు ఒకడు తిడతాడు, ఒకడు ట్రోల్ చేస్తాడు, ఒకడు పొగుడుతాడు, అన్న నువ్వు దేవుడు అన్న అంటాడు.
అంటే చాలా పక్కాగా చెప్పారు కదా మీరు.
అదే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇష్టం, నేను దాని మీద ఏం కమెంట్ చేయలేను.
సో ఇంకొకటి కేకే గారు, మరొక ముఖ్యమైన విషయం, మీరు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు స్థానాలు ఇచ్చారు, మీకు బెదిరింపులు ఏమైనా వచ్చాయా?
ఆబ్వియస్గా ఇప్పుడు మా నాకుండవు కానీ మామూలు sales team call contact number ఇస్తుంటాము. వాళ్ళకి ఎక్కువ కాల్స్ వస్తూ ఉంటాయి, నాకు తక్కువ కాల్స్ వస్తాయి, నా నెంబర్ తక్కువ ఉంటుంది కాబట్టి నాకు రోజుకి రెండో మూడో వస్తాయి. అట్లాంటివి ఆ రెండో మూడులో నేను పది సెకండ్లు మాట్లాడి కట్ చేసి బ్లాక్ చేసుకుంటుంటాను.
అంతే.
ప్లస్ వాళ్ళు ఒకవేళ పొరపాటున నన్ను మాట్లాడినా వాళ్ళు ఏం తిట్టినా నాకు ఏం పెద్ద ఎఫెక్టివ్ ఇచ్చే మెంటాలిటీ కాదు, ఒక డిసార్డర్
నువ్వు అట్లా అట్లా ఇస్తావు నువ్వు మా పార్టీకి అది ఇది అని చెప్పి కొంచెం నీ అంత చూస్తాం.
ఇస్తారు. మామూలుగా ఎంత చూస్తాం అది చెప్తాడు, బూతులు తిడతా ఉంటారు. అది పెద్ద పట్టించుకో, మనం మన పని మనం చేసుకుంటూ వెళ్ళడమే.
ఇప్పుడు ఏ పార్టీ నుంచి నా ఆఫర్ వచ్చిందా మీరు రండి కలిసి పనిచేద్దామని?
నా పార్టీకి ఆఫర్లు ఎప్పుడు రాలేదు. నేను చేయనని తెలుసు. ఇప్పుడు మనకు చేసేవాడికే కదా పార్టీ ఆఫర్లు వస్తాయి, మన పార్టీలుగా చేయము. వాళ్ళు ఉండే వర్క్ చేసి పెడతాం కానీ పార్టీలో జాయిన్ అవ్వడం కానీ అలాంటివి ఏమి ఉండవు, ఎప్పటికీ ఉండవు.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి సార్ మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
అదే టూ థింగ్స్ అండి. ఇప్పుడు దీన్నే సర్వేనే ఒక ఇప్పుడు వేరే స్టేట్స్కి ఎక్స్పాండ్ చేసి ఒక ప్రాపర్ కంపెనీలా ఉండాలని ఒక ఐడియా. రెండవది ఏంటంటే ఇది political academy type, K K political academy అని దాంట్లో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లాంటిది పెట్టాలని ఒక ఆలోచన ఉంది.
ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లాంటిది అంటే సర్వే
సర్వే రిలేటెడ్ కాదు, ఫ్యూచర్లో రాబోయే అంటే కావాలనుకున్నటువంటి ఇప్పుడు నేను చాలామంది కలుస్తున్నప్పుడు నెక్స్ట్ ఇతను పోటీ చేస్తున్నాడు మన ఫ్యామిలీ నుంచి కేకే అని అంటారు అనుకోండి, వాళ్ళతో మాట్లాడినప్పుడు కొంచెం ట్రైనింగ్ తీసుకుంటే బాగుంటుంది కదా అనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళకి ఇచ్చే training mostly.
Thank you K K గారు.
Thank you, thank you అండి.